రాజుగారు, మాకెందుకు మరణ శిక్ష విధించాలనుకున్నారు? మేమేం అపరాధం చేశాము?
సుల్తాన్ గారు, మమ్మల్ని ఎందుకు బంధిస్తున్నారు? మేమేం అపరాధం చేశాం సుల్తాన్ గారు? మాకు ఉరి శిక్ష విధించకండి.
బియ్యంతో పాటు మట్టిగడ్డలు కూడా పిండైపోతాయి కదా. 4 శిక్షలు, అందులో 2 ఉరి శిక్షలు. <laughs> ఈ సంతోషం భరించడానికి వీలులేనంతగా ఉంది. <laughs>
ధణిమణి, మీరు మా ప్రియ శిష్యులు కదా. ఆఖరి వరకు మాతోనే ఉండటం మీ ప్రథమ కర్తవ్యం కదా.
అవును, బహుశా తమరు ఉరికంబానికి వేలాడుతూ ఉండటం ఆఖరి క్షణంలో మేము చూస్తామేమో.
అవును గురువుగారు.
ప్రభు, ఇదేం వికట పరిస్థితి. రామా, రామకృష్ణ, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? ఎందుకు ఏమీ మాట్లాడడం లేదు? ఏదో ఒకటి చేయి, నీ తెలివిని ఉపయోగించు.
విధి బలీయమైనది ఆచార్య. ఏదైనా అశుభం జరగాలని ఉంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది.
రామా, నువ్వు తప్పించుకోవడానికి ఏ విధంగానూ ప్రయత్నం చేయడం లేదు. మమ్మల్ని కూడా భయపెడుతున్నావు. మాకు మరణించాలని లేదు.
ఆచార్య, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వీరితో పోరాడడం వల్ల ఏం లాభం లేదు.
పోరాడడం వల్ల ఏం లాభం లేకపోతే మరి మరణించడం వల్ల లాభమే ఉంటుంది?
మీరు శాంతించండి ఆచార్య. ఇప్పటికీ శాంతంగా ఉండటమే మంచిది.
శాంతంగా ఎలా ఉండాలి? శాంతంగా కూర్చుంటే శాశ్వతంగా శాంతంగా ఉండిపోవాల్సి వస్తుంది.
అయ్యో, ఏమైనా చేయరామా? నీతో పాటు నన్ను కూడా ఉరికంబానికి వేలాడదీస్తారు.
మేము సభాముఖంగా ప్రకటిస్తున్నాం, రానున్న పౌర్ణమి రోజు రాత్రి ఈ నేరస్తులిద్దరికీ ఉరిశిక్ష విధించడం జరుగుతుంది. ఇప్పుడు మా కడుపు మంట చల్లారుతుంది.
రామా, ఏదో ఒకటి చెయ్యి.
క్షమించండి సుల్తాన్ మహారాజ్ గారు, మాదో చిన్న విన్నపం. మేము మీ అతిథులం కాబట్టి మమ్మల్ని కారాగారంలో కాకుండా అతిథి గృహంలో ఉంచాల్సిందిగా కోరుకుంటున్నాం.
లేదు, మిమ్మల్ని కారాగారంలోనే ఉంచుతాం. మాకు బాగా తెలుసు మీ బుర్రలో ఇక్కడి నుంచి పారిపోవడానికి ఏవో ఆలోచనలు మొదలవుతున్నాయి. మీరందరూ కారాగారంలోనే ఉండాల్సి ఉంటుంది.
వదిలేయండి, దయచేసి మమ్మల్ని వదిలేయండి. మాకు ఉరికంబం ఎక్కాలని లేదు.
అసాధ్యం. మేము కనుక మీ ఇద్దరిని విడిచిపెడితే మా కడుపు నొప్పి సంగతి ఏమవుతుంది? నా కడుపు మంట ఎలా తగ్గుతుంది?
పిచ్చి సుల్తాన్!
అలా నేను గ్రహాల స్థితిగతులు చూశాను. వీళ్ళిద్దరికీ ఉరిశిక్ష విధించే సమయం వచ్చింది.
అయ్యయ్యో, వద్దు వద్దు, ఆగండి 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 దుష్టులారా! ఉరి శిక్ష విధించడానికి ఎవరైనా ముహూర్తం చూస్తారా? రామా కాపాడు, ఏదో ఒకటి చెయ్యి రామా.
నేనేం చేయగలను ఆచార్య? ఇక ఏ ప్రయోజనమూ లేదు. మీరు చేసిన పాపాలకి నేను కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. క్షమించండి.
కొంచెం ఆగు ఆగు, కొంచెం ఆగు ఆగు ఆగు. మరణించడానికి ముందు మా ఆఖరి కోరికైనా తెలుసుకోండి. మాకేం కావాలో అడగండి.
ఎలాగో చనిపోతున్నారు కదా, ఇంకేం ఆఖరి కోరిక? మా మాట విని మరణించిన తర్వాత మరో జన్మలో మీ కోరికలు నెరవేర్చుకోండి.
మాకు మరణ శిక్ష వద్దు, మరణించాలని లేదు, మాకు ఉరి శిక్ష విధించకండి. మరణించాలని లేదు, మాకు మరణించాలని లేదు, మరణించాలని లేదు. కాపాడండి.
ఏమైంది గురుదేవా?
మమ్మల్ని కాపాడండి.
మరణించడానికి ముందు కూడా ఈ ముసలోడు కనీసం ప్రశాంతంగా పడుకోనివ్వట్లేదు.
మణి, బహుశా ఇదే మన గురువుగారి జీవితంలో చివరి క్షణంలా ఉంది. చూస్తుంటే వీరు ఉరికంబం ఎక్కడానికి మునిపే మృత్యు భయంతోనే మరణించేలా ఉన్నారు.
గురువుగారు, నేను గంగాజలం తీసుకొస్తాను. అలా అయితే మరణించడానికి ముందు మీ పాపాలన్నీ తొలగిపోతాయి.
నోర్మోయండ్రా మూర్ఖులారా, మేం ప్రాణాలతోనే ఉన్నాం. ఇది పీడకల.
జరుగుతుంది గురువుగారు, ఇలానే జరుగుతుంది. వ్యక్తికి చెడు సమయం వచ్చినప్పుడు స్వప్నాలు కూడా చెడుగానే వస్తూ ఉంటాయి.
అయ్యో రామా, నువ్వేంటింత ప్రశాంతంగా కూర్చున్నావు? ఉరి శిక్ష కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు.
గురువుగారు, రామకృష్ణ పండితులు గారు ఇప్పుడు కూడా ఎందుకు శాంతంగా కూర్చున్నారు అంటే వారి దగ్గర బుద్ధి ఉంది, బుద్ధి. పైగా రామకృష్ణ పండితులు గారి బుద్ధి చాలా తీవ్రంగా పనిచేస్తుంది.
నువ్వు చెప్తున్న దానికి అర్థం ఏమిటి?
గురువుగారు, నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే రామకృష్ణ పండితులు గారు చాలాసార్లు మృత్యువడి నుంచి తప్పించుకొని తిరిగి వచ్చారు. వారు ఇందులో ప్రావీణులు. చూస్తూ ఉండండి, ఈసారి కూడా రామకృష్ణ పండితులు తమ చాతుర్యంతో తప్పించుకుని వెళ్లిపోతారు. కానీ తమరు ఉరికంబానికి వేలాడతారు.
రామా, నువ్వేమైనా చెయ్యబోతున్నావా లేదా?
అన్నిటికంటే ముందు తమరు నాకు విషయం చెప్పండి ఆచార్య. మహారాజుల వారు మనతో ఏ పత్రాన్నైతే పంపించారో అది ఎలా మారిపోయిందంటారు?
మా గురువు గారి కారణంగా వీరు దాన్ని జాగ్రత్తగా పెట్టలేకపోయారు.
నోరు మూయండ్రా మూర్ఖులారా, మేం దాన్ని చాలా జాగ్రత్తగా పెట్టాం. అది కూడా వస్తువులలో చాలా కింద. ఆశ్చర్యంగా ఉందే, అసలు అది ఎలా మారిపోయింది?
గురువుగారు, మీ పల్లకి మోసిన ఆ మూడో వ్యక్తి ఎక్కడా? ఇదంతా అతగాడు చేసిన పనే, అందుకే పారిపోయాడు.
రే మూర్ఖులారా, అసలు మీరేం సేవకుండి పెట్టారు? అతను ఎక్కడికి పారిపోయాడు?
అతను పారిపోకుండా ఎలా ఉంటాడాచార్య? కానీ నేను ఆలోచిస్తున్నది ఒక్కటే, అసలు అతను ఎందుకిలా చేశాడు? అతని ఉద్దేశం ఏమిటి? పైగా అన్నిటికంటే ముఖ్యమైన విషయం, అసలు అతనెవరు?
ఇప్పుడేం చేద్దాం రామా? మనం మృత్యు ఒడిలో ఉన్నాం.
గురువుగారు, తమరు ఇంతలా దిగులు పడి కంగారు పడిపోకండి. దిగులు పడ్డానికి జీవితం మొత్తం ఉంది కదా. కొంచెం దృష్టి పెట్టి చూడండి, మీ భవిష్యత్తు మొత్తం మీ కళ్ల ముందే కనిపిస్తుంది.
గురువుగారు, రామకృష్ణ పండితులు గారు మీకు జ్ఞానబోధ చేస్తున్నారు. జ్ఞానబోధ.
నోరు ముయ్యండ్రా మూర్ఖులారా! జీవితమే సమాప్తం అయిపోతుంటే జ్ఞానాన్ని పొంది మాత్రం ఏం చేస్తావు?
గురువుగారు, పరిస్థితుల గురించి మనం పూర్తిగా తెలుసుకునేంత వరకు ఆ పరిస్థితుల నుంచి ఎప్పటికీ మనం బయటికి రాలేం. ఎప్పుడైనా సరే పరిస్థితులని స్వీకరించడం అనేది చాలా ముఖ్యం.
రామకృష్ణ పండితుల వారు, మాకు పరిస్థితులు సరిగ్గా అర్థం కావట్లేదు. మరి మేమేమైనా రాసలీలలాడుతున్నావా ఏమిటి? అందుకే కదా విలపిస్తున్నావు. మిమ్మల్ని తెలివైన వారు అనుకునేవాళ్ళం, కానీ మీరు మూర్ఖులు, పిచ్చివాళ్ళు కూడా. తమరు చెప్పేది మాకు వినాలని లేదు.
గురువుగారు, మీరు విన్నా వినకపోయినా
మరణం అయితే నిశ్చయమే కదా.
లేదు లేదు, మేమెందుకు ఉరికంబం ఎక్కాలి? మేమేదో ఒకటి ఆలోచించి ఇక్కడి నుంచి పారిపోతాం. అయ్యో, ఇక్కడి నుంచి పారిపోవడానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి.
భరించడానికి వీల్లేనంతగా ఉంది, భరించలేకపోతున్నాం.
హుజూర్, రామకృష్ణ ప్రశాంతంగా ఉన్నాడు. ఖచ్చితంగా అతను ఏదో ఆలోచిస్తున్నాడు.
కొంపతీసి పారిపోయే ఆలోచనలో అయితే లేడు కదా.
అయ్యుండొచ్చు హుజూర్.
అలా జరిగితే కనుక మా కడుపు మంట ఎలా చల్లారుతుంది?
హుజూర్, వాళ్ళు గనక ఇక్కడికి పారిపోవడంలో సఫలమైతే అప్పుడు మీరు మహారాజు కృష్ణదేవరాయల వారికి ఏం సమాధానం చెప్తారు?
ఆ అవమానం భరించడానికి వీల్లేనంతగా ఉంటుంది. బన్నేఖాన్, వారి మీద కాస్త నిఘా వేసి ఉంచండి.
చెప్పండి హుజూర్.
అక్కడి నుంచి దోమ కూడా లోపలికి రాకూడదు, చీమ కూడా బయటికి వెళ్ళకూడదు.
అలాగే హుజూర్, తమరి ఆదేశాన్ని పాటిస్తాము.
అల్లా!
ఒక ఉపాయం వచ్చింది.
ఏంటి ఏంటి?
గురువుగారు, అన్నిటికంటే ముందు మనం మహల్లోని మేడ మీదకి వెళ్దాం. అక్కడి నుంచి మేము మిమ్మల్ని ఎత్తి కింద పడేస్తాం. మీరు కింద పడి లేవండి, పరిగెత్తండి. తర్వాత ఎవరికి చిక్కకుండా పారిపోండి.
బలాదని బల, మంచి ఉపాయం చెప్పావే. మీరు ఆచార్యుని కింద పడేస్తారు, కింద లోయుంది, ఆచార్య కింద పడి సరాసరి పైకి వెళ్ళిపోతారు.
ఇలా రండి, ఇలా రండి. చాలా మంచి ఉపాయం, చాలా మంచి ఉపాయం. మీరు నా ప్రాణాలు కాపాడాలనుకుంటున్నారా లేక తీసేయాలనుకుంటున్నారా?
గురువుగారు, నా బుర్రకి ఒక ఆలోచన తట్టింది.
చెప్పు.
గురువుగారు, మనం ఉన్న కారాగారం వెనుక ఒక ఉద్యానవనం ఉంది. ఆ ఉద్యానవనంలో మనం ఒక సొరంగం తవ్వుదాం. ఆ సొరంగంలోంచి మనం బయటికి పారిపోదాం.
బలామని బల. నన్నడిగితే నీ బుర్రలోంచి ఎవరో సొరంగం తవ్వి వెళ్ళిపోయారనిపిస్తుంది. మనకు అలాంటి అవకాశం దొరికినా సరే సొరంగం తవ్వడానికి 2 నెలల సమయం పడుతుంది. కానీ మన దగ్గర ఉన్నవి కేవలం 2 రోజులు మాత్రమే. 2 రోజులు. మహల్ వెనక అడవు ఉంది, కుడివైపు నది ఉంది, ఎడంవైపు లోయ ఉంది. మనం పారిపోయి మాత్రం ఎక్కడికి వెళ్తాం? మన చుట్టూ ఇంతమంది సైనికులున్నారు, ఇక్కడ నుంచి పారిపోవడం అసాధ్యం. ఇక్కడ చూడండి, కాపలా కూడా ఇంకా పెంచేశారు. నేను ముందుగానే ఇక్కడ ఉన్న అన్ని వైపుల్ని జాగ్రత్తగా పరిశీలించాను. అందుకే ఇక్కడ నుంచి పారిపోవాలనే ఆలోచనని నేనెప్పుడో వదిలేశాను.
అయ్యో ప్రభు, ఏమిటి మేము ఇటువంటి వికట పరిస్థితిలో ఇరుక్కున్నాం? ఒకవైపు జీవితానికే శత్రువు, మరోవైపు బుద్ధికే శత్రువు. మేమేం చేయాలి?
గురువుగారు, ఈ ప్రశ్న మమ్మల్ని కాదు, రామకృష్ణ పండితులు గారిని అడగండి. వారికి అన్ని ప్రశ్నలకే సమాధానం తెలుసు.
రామకృష్ణ పండితుడా, నువ్వేదో ఆలోచించావని మాకు బాగా తెలుసు. ఏమిటో చెప్పు, త్వరగా చెప్పు.
ఏమిటి, మీరేమైనా అన్నారా ఆచార్య? నాకేమీ వినిపించలేదే.
ఇక్కడి నుంచి బయటకి వెళ్ళడానికి ఏదైనా ఉపాయం చెప్పు.
ఇప్పుడు కూడా వినిపించట్లేదు.
రామకృష్ణ పండితుడా, మాకు మరణించాలని లేదు, ఏదైనా ఉపాయం చెప్పు.
గురువుగారు, ఈ విధంగా అయితే వీరికి అసలేమీ వినిపించదు. మీరు వీరిని అవమానించారు. నువ్వు మూర్ఖుడవి, నువ్వు వెర్రివాడవి, నువ్వు పిచ్చివాడవి అన్నారు. చివరికి మీరు వీరితో మేము మాట్లాడేవి ఏవి వినొద్దని కూడా చెప్పారు. మరి ఈయన ఇప్పుడు మీ మాట ఎందుకు వింటారు? ఈయన రామకృష్ణ పండితుడు కదా.
మేము అలా అన్నావా?
అవును గురువుగారు, మీరు ఇలానే అన్నారు.
సరే సరే, క్షమించు, క్షమించు, క్షమించండి రామకృష్ణ పండితుల వారు.
గురువుగారు, క్షమించమని ఎవ్వరూ అలా అడగరు.
మరి ఎలా అడుగుతారు?
తమరు అందరితో క్షమాపణలు ఎలా చెప్పిస్తారో అలా అడగండి.
ఎలా?
అన్నిటికన్నా ముందు కింద కుంగి గోడ కుర్చీ వేయండి.
మేం గోడ కుర్చీ వెయ్యాలా? మేము ఆచార్య తాతాచార్యులు గోడ కుర్చీ వెయ్యాలా?
అయ్యో గురువుగారు, ఇక తమరే ఆలోచించుకోండి. మీరు గోడ కుర్చీ వేస్తారా లేక ఉరికమ్మం ఎక్కి అని వేలాడతారా?
అలాగే వేస్తాను. ఇప్పుడైనా చెప్పు, ఏంటా ఉపాయం?
ఇప్పుడు కొద్దిగా వినబడుతోంది, కానీ ధ్వని కాస్త మధ్యస్థంగానే ఉంది.
ఇప్పటికే చాలా ఎక్కువ చేశారు, మేమేమీ చేయలేం. ఇతను కూడా ఏమీ చేయలేడు. ఇతగాడు మరణించడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు, ఇంకేం చేస్తాడు?
ఇప్పుడు ఇంకాస్త వినపడుతోంది.
ఏంటేంటేంటి చెప్పు, త్వరగా చెప్పు, నన్ను కాపాడు రామా.
మీ ప్రాణాలు నిలవాలని మీరు కోరుకుంటున్నారు కదా? కోరుకుంటున్నారు కదా? అయితే ఏమీ ప్రశ్నించకుండా నేను ఎలా చెప్తే మీరు సరిగ్గా అలానే చేయాలి.
ఎందుకు? సరే సరే సరే
సరే, అయితే మనం వెంటనే సుల్తాన్ని కలిసి తీరాలి. కానీ గుర్తుపెట్టుకోండి, నేను ఎలా చెప్తే మీరు అలానే చెప్పాలి, నేను ఎలా చేస్తానో మీరందరూ సరిగ్గా అలానే చేయాలి.
అలాగే, తప్పకుండా చేస్తాం, తప్పకుండా చేస్తాం. రామా, నువ్వెలా చేస్తే సరిగ్గా అలానే చేయాలి. నువ్వేం చెప్తే సరిగ్గా అలానే చెప్పాలి.
అవునాచార్య, ఖచ్చితంగా అలానే చేయాలి.
కానీ మళ్ళీ ఆలోచించుకో.
ఆలోచించాను, మీరు మాత్రం నాలానే చెయ్యండి.
అలాగే.
మీరు మమ్మల్ని కలవాలని కోరుకున్నారు కదా, చెప్పండి ఏంటి విషయం?
మేము మీతో ఒక విషయాన్ని చర్చించాలనుకుంటున్నాం.
తప్పకుండా, కానీ ఒక షరతు. మీరు దయచూపమని అర్థించకూడదు. అలాగే మీరు చేసిన నేరానికి క్షమాపణ కూడా అడగకూడదు. అది కాకుండా మీరు ఇంకేదైనా మాట్లాడొచ్చు. మీ ఇద్దరికీ ఉరిశిక్ష నిశ్చయమే. మా నిర్ణయాన్ని ఎవ్వరూ మార్చలేరు.
క్షమించండి సుల్తాన్ గారు, కానీ మీరు నిర్ణయాన్ని అయితే మార్చుకుని తీరాలి.
ఎంతటి దుస్సాహసం! ఈ దుస్సాహసం భరించడానికి వీల్లేనంతగా ఉంది. అసలు నువ్వెవరు మా నిర్ణయాన్ని మార్చడానికి? మేము మా నిర్ణయాన్ని అస్సలు మార్చుకోం.
మార్చుకుని తీరాలి, మార్చుకుని తీరాలి.
మేం మార్చుకోం, ఎప్పటికీ మార్చుకోం. పౌర్ణమి రోజు రాత్రికి మీ ఇద్దరికీ ఉరిశిక్ష విధించబడుతుంది.
పౌర్ణమి రోజు ఏ ఉరి శిక్ష అమలు చేయకూడదు.
అమలు చేస్తాం.
ఆ రోజు చేయడానికి వీల్లేదు.
అదే రోజు జరుగుతుంది.
ఆ రోజు అమలు చేయకూడదు. రేపే ఉరి తీయాలి. మాకు రేపే ఉరి శిక్ష విధించండి.
నువ్వేం చేస్తున్నావు రామా? గోడ తలకి తగల్లేదని తలనే గోడకి బాదుకుంటున్నావా?
మేము వీలునంత త్వరగా ఉరికంబం ఎక్కాలి, అంతే.
అల్లా, ఏంటి నువ్వు మాట్లాడేది? నేను నా జీవితం మొత్తంలో చనిపోవడానికి ఇంతలా తపించిపోయే వాళ్ళని చూడనే లేదు.
నేను నిజమే చెప్తున్నాను సుల్తాన్ మహారాజా. కావాలంటే ఆచార్యుల వారిని అడగండి. చెప్పండి ఆచార్య.
అవును అవును, ఉరి తీయండి, ఉరి తీయండి, వెంటనే ఉరి తీయండి. మాకు ఉరికంబం ఎక్కాలనుంది, ఎక్కాలనుంది, త్వరగా. ఇంత త్వరగా ఎందుకు?
త్వరగా ఉరి తీయండి మా గురువు గారిని, త్వరగా ఉరి తీసేయండి. మా గురువు గారు భూమి భారాన్ని తగ్గించడానికి తప్పించిపోతున్నారు. ఎక్కించండి, ఉరికంబం ఎక్కించండి.
కానీ ఒక విషయం చెప్పడానికి అనుమతి కావాలి సుల్తాన్ మహారాజా.
అనుమతి కోరి సమయాన్ని వృధా చేయకుండా ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
ఏముంది, చనిపోవడానికి ముందు మా యొక్క ఆఖరి కోరికలు నెరవేర్చండి.
ఏమిటి మీ ఆఖరి కోరిక?
గురువుగారు చెప్తారు.
మేం చెప్పాలా? ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
మా గురువు గారు రాజనర్తకల నాట్యం చూడాలనుకుంటున్నారు. అవును కదా గురువుగారు? అవునంటున్నారు. ఆ పంచభక్ష పరమాణాలు తినాలంటున్నారు.
క్లుప్తంగా చెప్పాలి అంటే జీవితంలోని చిన్న చితక సంతోషాన్ని ఆస్వాదించాలనుకుంటున్నారు. అప్పుడు సంతోషంగా ఉరికంబం ఎక్కేస్తాం. అవునా గురుగారు?
అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా మాకన్నీ చేయాలనుంది, మాకన్నీ చేయాలనుంది. ఆ తర్వాత చనిపోవాలనుకుంటున్నా.
భరించడానికి వీలు లేనంతగా ఉంది. అస్సలు భరించలేకపోతున్నాం. 2 రోజుల్లో శవాలుగా మారి ఉరికంబానికి వేలాడబోతున్నారు. అయినా సరే దాన్ని వేడుకగా చేసుకోవాలనుకుంటున్నారు. అద్భుతం అయ్యా, అద్భుతం. అలాగే మేము గొప్ప మనసున్న వాళ్ళం కనుక మీకున్న ఆఖరి కోరికని తప్పకుండా నెరవేరుస్తాం.
ధన్యవాదాలు సుల్తాన్ మహారాజా, ధన్యవాదాలు. చూసారా గురువుగారు, మీరు ఎలా జరగాలనుకున్నారో సరిగ్గా అలానే జరిగింది. ఇక తమరు ఆనందంగా ఉరికంబం ఎక్కేస్తారు.
బాబా, అంతా చాలా వింతగా అనిపిస్తుంది. చావటానికి ఇంతగా ఉవ్విళ్ళూరుతున్నారు. ఏదో బహుమతులు కానుకలు తీసుకోబోతున్నట్టు. లేదు బాబా, ఇందులో ఏదో రహస్యం దాగి ఉన్నట్టు అనిపిస్తుంది.
హుజూర్, నాకైతే మొత్తం అంతా ఏదో పన్నాగంలా అనిపిస్తోంది.
బన్నేఖాన్,
చెప్పండి హుజూర్.
వీరి ప్రతి కోరికను నెరవేర్చండి. వీళ్ళు ఏం చేయాలనుకుంటే అది చెయ్యనివ్వండి. దానితో పాటుగా వీరి మీద గట్టి నిఘా పెట్టి ఉంచండి.
అలాగే హుజూర్.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు.
అసలు విషయం ఏమిటో ఏమీ అర్థం కావటం లేదు.
ఆహాహాహాహా.
ఏమిటి గురువుగారు, ఆనందంగా అనిపిస్తుంది కదా?
శరీరానికి మర్దన చేయించుకుని మరణాన్ని పొందే ఆనందమే ఆనందం.
అల్లా, నేను తమ కోసమే ఇక్కడికి వచ్చాను. మీకిక్కడ ఏ ఇబ్బందులు లేవు కదా?
లేదు లేదు బాబా, ఏ ఇబ్బంది లేదు. ఇబ్బంది కేవలం ఒకటే, ఆ పౌర్ణమి రోజు 2 రోజుల తర్వాత ఎందుకు వస్తుందా అని. రేపే వచ్చేయచ్చు కదా. మాకిక కేవలం ఒకే కోరికుంది, మాకు త్వరగా ఉరిశిక్ష విధించాలి, మేము వచ్చిన పని త్వరగా పూర్తవ్వాలి అంతే.
అల్లా
రామా, ఇలా అయితే మన జీవితం సమాప్తమైపోతుంది. అవునవును, అనుకున్న విధంగా మనం వచ్చిన పని పూర్తయితే ఆలోచించండి, చాలా ఆనందంగా ఉంటుంది.
అల్లా.
ఆహా రామా.
ఇదిగో రామకృష్ణ, మర్యాదగా నిజం చెప్పు. ఇక్కడ మమ్మల్ని ఇరికించడానికి నువ్వేం పన్నాగం పన్నడం లేదు కదా?
ఆచార్య, ధైర్యంగా ఉండండి, ఆనందంగా భోజనాన్ని ఆరగించండి. మిమ్మల్ని ఇరికించి నేను మాత్రం తప్పించుకొని పారిపోగలనా? కానీ ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. సుల్తాన్కి బాబాకి మాత్రం కొంచెం కూడా అనుమానం రావడానికి వీల్లేదు. మీరు భయపడుతున్నట్టు కానీ కంగారు పడుతున్నట్టు కానీ తెలియకూడదు.
అల్లా, అరే, ఎవరైనా చనిపోతారని తెలిస్తే వారికి ఒక్క ముద్ద కూడా గొంతు దిగదు. కానీ ఇక్కడ వీళ్ళు ఆకలి మీదున్న నక్కల్లాగా తింటున్నారు.
వీళ్ళందరూ చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు.
మంచి పని జరిగింది. సుల్తాన్ తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. మనల్ని పౌర్ణమి రోజున మాత్రమే ఊరి తీయాలి గురువుగారు. తమకి తెలుసు కదా ఎందుకో?
తెలుసు తెలుసు, అన్నీ తెలుసు.
ఎందుకు
అల్లా.
బాబా, ఎందుకు?
ఆచార్య, బహుశా దీన్నే మనం ఆనందంగా మృత్యు ఒడిని చేరుకోవడం అని అంటుంటాం కదా.
మేము ఇలానే ఆనందంలో మునిగి తేలుతూ ఉరికంబం ఎక్కేస్తాం.
నిజంగా చాలా వింతగా ఉంది బాబా. వీళ్ల మీద గట్టి నిఘా పెట్టి ఉంచండి. వీళ్లు చనిపోవడానికి ఎందుకింతగా ఉవ్విళ్ళూరుతున్నారు? మాకేమీ అర్థం కావటం లేదు బాబా, అస్సలు భరించలేకపోతున్నాం.
రామకృష్ణ పండితుడా, ఏం జరగబోతుందో అసలు ఏమీ అర్థం కావడం లేదు.
మీరు కేవలం చూస్తూ ఉండండి గురువుగారు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు చూడండి ఏం జరగబోతోందో.
అత్యద్భుతం, అత్యద్భుతం.